హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరా శారదని గుడికి రమ్మని చెప్పి, మేము సంతోషంగా ఉంటే నువ్వు చూడలేవు కదా, నువ్వేమో చాటుమాటుగా మా ఆయన్ని కలుసుకుంటావు, ఇంటికి రప్పించుకుంటావు, ఇప్పుడు మా ఇంట్లో పెళ్ళి అవుతుంది, సంతోషంగా ఉన్నాము అని చెప్పి మీ వాడి చేత వంశీని కొట్టించి ఇప్పుడు ఈ పెళ్ళి ఆపించేయాలి అనుకున్నావు, ఇప్పుడు నీకు మంచిగా ఉందా, నీ కడుపు చల్లబడిందా అని చెప్పేసి అలా శారదను నిందిస్తూ ఉంటే ఇక శారద అయితే మీరు మా వాడు కొట్టిందే చూస్తున్నాడు కానీ మా వాడు ఎందుకు కొట్టాడు అని చెప్పేసి ఒక్క నిమిషం ఆలోచించట్లేదు అని చెప్పేసి శారద చెప్పగానే, ఏం ఆలోచించాలండి, ఈ పెళ్ళి చెడగొట్టాలనే కదా ఇలా చేశాడు, అయినా హోటల్కి తీసుకెళ్ళింది వేరే ఎవరినో కాదు కదా, తనకు కాబోయే భార్యనే తీసుకువెళ్ళాడు, పెళ్ళి కాకముందు అలా కలవాలి మాట్లాడుకోవాలి అనుకుని తీసుకెళ్ళాడు, అందులో తప్పేముంది, అంతలోనే ఏదో తప్పు జరిగిపోయినప్పుడు మీ వాడు ఈ పెళ్ళి చెడగొట్టాలనే కదా వంశీని కొట్టింది, ఇప్పుడు మీకు బాగుంది కదా, మీ వాడొచ్చి క్షమాపణ చెప్తేనే కానీ ఇప్పుడు ఈ పెళ్ళి జరగదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు మా అమ్మాయి జీవితం ఏం కావాలి, రెండు రోజుల్లో పెళ్ళి అని చెప్పి అందరికీ చెప్పుకున్నాం, ఇప్పుడు దాని జీవితాన్ని నవ్వుల పాలు చేద్దాం అనుకుంటున్నారా? ఒకసారి పెళ్లి సంబంధం మీ ఇంటికి రప్పించుకున్నారు, ఇప్పుడు ఎంతో కష్టపడి కుదుర్చుకున్న సంబంధాన్ని ఈ చెడగొట్టేశారు, ఇప్పుడు మీకు ఆనందంగా ఉంది కదా, మా ఉసురు తగులుతుంది అని చెప్పేసి ఇక అలా మీరా శారద వాళ్ళ కుటుంబాన్ని నిందిస్తూ ఉంటుంది. ఇక దాంతో శారద అయితే ఆ మాటలు భరించలేక ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో మీరా అపూర్వకి ఫోన్ చేసి, వదిన నువ్వు చెప్పినట్టుగానే ఆ శారదను అన్ని మాటలు కడిగేశాను, కానీ ఏం జవాబు చెప్పకుండా ఏడుస్తూ వెళ్ళిపోయింది, ఇప్పుడు వెళ్ళి వాడి చేత క్షమాపణ చెప్పిస్తుంది అంటావా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అపూర్వ అయితే ఏం పర్వాలేదు మీరా, ఇప్పుడు అదే తీసుకెళ్ళి తన కొడుకు చేత వంశీకి క్షమాపణ చెప్పిస్తుంది, ఈ పెళ్ళి జరుగుతుంది, నువ్వేం బాధపడకు, ఇంటికి వచ్చేయి అని చెప్పేసి అపూర్వ చెప్పేస్తుంది. తర్వాత ఏమో శారద ఏడుస్తూ ఇంటికి వెళ్ళగానే ఇక అప్పుడే గగన్ అయితే ఏమైందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి అనగానే, ఇంకా ఏం కావాలనరా, నువ్వు చేసిన పనికి ఆ మీరా మనల్ని మన కుటుంబాన్ని ఎంతలా నిందిస్తుందో ఎంతగా శపిస్తుందో తెలుసా, ఇదంతా మనకు అవసరమా, మనమంటే అసలు ఇందుకి కొంచెం కూడా గిట్టదు, అలాంటిది ఇప్పుడు మన కారణంగానే ఈ పెళ్ళి ఆగిపోయింది అని తెలిస్తే జీవితాంతం మనల్ని శపిస్తూనే ఉంటుంది, ఆ అమ్మాయి కన్నీళ్లకు మనం కారణం కాకూడదు అంటే ఇప్పుడే నువ్వు వెళ్ళి వంశీకి క్షమాపణ చెప్పు అని చెప్పేసి అలా శారద చెప్పగానే ఇక గగన్ అయితే నేనేం తప్పు చేయలేదమ్మా, వాడు తప్పు చేశాడు కొట్టాను, నేను వెళ్ళి క్షమాపణ చెప్పను అని చెప్పేసి గగన్ అనగానే ఇక శారద అయితే నువ్వు తప్పు చేయలేదని నాకు తెలుసురా, కానీ ఏం చేద్దాం, వాళ్ళు అర్థం చేసుకోకుండా నీ వల్లే ఈ పెళ్ళి ఆగిపోతుంది, నీ వల్లే ఇప్పుడు ఇందుకు ఇంత కష్టం వచ్చింది అని చెప్పేసి నిన్నే నిందిస్తూ ఉన్నారు, ఇప్పుడు నువ్వు వెళ్ళి క్షమాపణ చెప్పకపోతే జీవితాంతం ఈ నిందను నువ్వు మోస్తూ భరించాలిరా, ఇదంతా మనకు అవసరం లేదు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు గగన్, ఇప్పుడు నాతో పాటు వచ్చి క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని చెప్పేసి అలా చెప్పగానే ఇక గగన్ అయితే అమ్మ నువ్వేనా ఈ మాట అడుగుతుంది అని చెప్పేసి అంటే నేనేరా, కానీ తప్పలేదు రా వెళ్దాం అని చెప్పేసి ఇక శారద ఏడుస్తూ అలా గగన్ని వంశీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. ఇక అప్పుడే వంశీ అయితే వచ్చావారా, ఏ చేత్తో కొట్టావో అదే చేత్తో కాళ్ళు పట్టుకుని నాకు ఇప్పుడు క్షమాపణ చెప్పాలి చూడు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక గగను అలా వంశీ దగ్గరికి వెళ్ళి వంశీ చేతులు పట్టుకొని నేను నిన్ను కొట్టినందుకు క్షమించండి అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక వంశీ వాళ్ళ నాన్న అయితే అందరిలోనూ అంతలా కొట్టి ఇప్పుడు చేతులు పట్టుకొని క్షమించండి అంటే సరిపోతుందా, కుదరదు, మా అబ్బాయి కాళ్ళు పట్టుకొని క్షమించండి అని అడిగితేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేకుంటే లేదు అని చెప్పేసి అనగానే ఇక శారద అయితే ఇదేంటండి మా అబ్బాయి చేసింది తప్పు కాదు, కానీ మా వల్ల ఈ పెళ్ళి ఆగిపోకూడదని మా అబ్బాయిని తీసుకొచ్చి క్షమించండి అని చెప్పిస్తుంటే ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనగానే ఇక వంశీ వాళ్ళ నాన్న అయితే నాకు అదంతా తెలియదమ్మా, ఇప్పుడు నీ కొడుకు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగితేనే ఈ పెళ్ళి జరుగుతుంది, లేకుంటే లేదు అని చెప్పేసి అనగానే ఇక శారద ఏం చేయలేని పరిస్థితిలో ఇక గగన్ అయితే కాళ్ళు పట్టుకొని సారీ చెప్పమని చెప్పిస్తూ ఉంటుంది. ఇక గగను అలా సారీ చెప్తూ ఉంటే శారద అయితే కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర ఇంట్లో అందరూ ఈ పెళ్ళి ఆగిపోతుందేమో అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే అపూర్వ అయితే బావా వంశీ వల్ల నాన్న ఫోన్ చేశాడు, ఈ పెళ్ళి జరుగుతుంది ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పాడు అని చెప్పేసి చెప్పగానే ఇక అప్పుడే మీరా అయితే వదిన వెళ్ళి ఆ గగన్ గాడు సారీ చెప్పాడా అని చెప్పేసి అంటే అవును మీరా, ఒట్టి సారీనే కాదు కాళ్ళు పట్టుకొని మరీ క్షమాపణ అడిగాడంట అని చెప్పేసి అలా అపూర్వ చెప్పగానే ఇక భూమి కృష్ణప్రసాద్ అలానే చెర్రి ఏంటి అని చెప్పేసి షాక్ అయిపోతారు. తర్వాత ఏమో ఇక అపూర్వ అయితే భూమిని చూస్తూ ఒసే భూమి, నేను వెళ్ళి వాళ్ళని బ్రతిమలాడి ఈ పెళ్లి జరిగేలా చేయమన్నావు కదా, ఇప్పుడు చూడు వాడి తల్లే వాడిని తీసుకువెళ్ళి కాళ్ళు పట్టుకుని మరీ క్షమాపణ చెప్పేలా చేశాను అని చెప్పేసి భూమిని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక భూమి అయితే అదేంటి ఆయన వెళ్ళి క్షమాపణ చెప్పడం, అసలు ఏం జరిగి ఉంటుంది, ఈ అపూర్వనే ఏదో చేసి ఉంటుంది అని చెప్పేసి అపూర్వ వైపు చూస్తూ అలా తన మనసులో అనుకుంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ అయితే శారదను ఇంటి దగ్గర వదిలిపెట్టేసి అలా ఆఫీస్కి వెళ్ళిపోగానే ఇక ఆఫీస్లో అందరూ గుంపులు గుంపులుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అందరూ పని మానేసి ఇలా గుంపులుగా మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి గగన్ అడగగానే సార్ మన స్టాఫ్లో ఉన్న రూప అనే అమ్మాయి సూసైడ్ చేసుకోబోయింది సార్ అని చెప్పేసి అంటే వాట్, ఏం జరిగింది, అంతలా సూసైడ్ చేసుకోవాల్సిన కష్టం ఏమొచ్చింది అని చెప్పేసి అలా గగన్ అడుగుతూ ఉంటే సార్ తను చాలా రోజుల నుంచి ఒక అబ్బాయితో ప్రేమలో ఉంది సార్, ఇప్పుడు ఆ అబ్బాయి తనని మోసం చేసి ఇంకొక డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడంట, మరో రెండు రోజుల్లో ముహూర్తాలు కూడా పెట్టుకున్నారు, ఇప్పుడు ఆ విషయం తెలిసి నన్నెందుకు మోసం చేసావు అని నిలదీస్తే నీ దిక్కున్న చోట చెప్పుకోపో అని చెప్పేసి తనని అన్నాడంట. ఇక ఇంట్లో విషయం తెలిస్తే ఎక్కడ పరుగు పోతుందో అని చెప్పేసి సూసైడ్ చేసుకోబోయింది అని చెప్పేసి అక్కడ స్టాఫ్ చెప్పగానే ఇక గగను హాస్పిటల్కి వెళ్ళి రూపతో మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు ఇలా సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నావు, నువ్వు సూసైడ్ చేసుకునే ముందు మీ అమ్మ నాన్న నీకు గుర్తు రాలేదా అని చెప్పేసి అనగానే ఇక రూప అయితే జరిగిన విషయం మొత్తం చెప్పేస్తుంది. ఇక అప్పుడే గగన్ అయితే నువ్వు అతని మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వు, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి ఇక రూప చేత కంప్లైంట్ ఇప్పిస్తాడు. తర్వాత ఏమో పోలీసులు వంశీ ఇంటికి వెళ్ళి, సార్ మీ అబ్బాయి మీద ఒక అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది సార్, తనని మోసం చేశాడు అని చెప్పేసి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోబోయింది, ఇప్పుడు చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది, మీ అబ్బాయిని అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పేసి అలా వంశీని పోలీసులు తీసుకుని వస్తే ఇక వంశీ వాళ్ళ నాన్నగారు అయితే అపూర్వకి ఫోన్ చేసి, మేడం మీరే మా అబ్బాయిని కాపాడాలి, ఇప్పుడు పెద్ద సమస్య వచ్చి పడింది, మా అబ్బాయి ఎవరినో మోసం చేశాడు అని చెప్పేసి పోలీసులు అలా తీసుకెళ్ళిపోయారు అని చెప్పేసి చెప్పగానే ఇక అపూర్వ అయితే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి ఇక ఇంట్లో అందరూ సంతోషంగా ఉండడం చూసి ఇప్పుడు ఈ విషయం చెప్పడం మంచిది కాదు, ఓన్లీ బావను మాత్రమే తీసుకెళ్ళాలి అని చెప్పేసి, బావా నీతో చిన్న పనింది, మనిద్దరం అర్జెంటుగా బయటికి వెళ్ళాలి రా బావా అని చెప్పేసి ఇక అపూర్వ శరత్చంద్రని తీసుకెళ్తుంది. ఇక శరత్చంద్ర అయితే ఏంటి అపూర్వ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చావు అని చెప్పేసి అనగానే మన వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు బావా అని చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే ఏంటిది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే వంశీ వాళ్ళ నాన్నగారు అయితే మా వాడేం తప్పు చేయలేదండి, ఎవరో కావాలని ఈ పెళ్ళి జరగకూడదని ఇలా గిట్టని వాళ్ళు చేశారు, మా వాడు ఏ అమ్మాయిల జోలికి వెళ్ళడండి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. సార్ ఇతను ఒక అమ్మాయిని మోసం చేసి ప్రెగ్నెంట్ని కూడా చేశాడు, ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్లి చేసుకోమంటే కాదు అని చెప్పేసి మీతో సంబంధం కుదుర్చుకుని మీ అమ్మాయిని చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. ఇప్పుడు ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది సార్, సూసైడ్ కూడా చేసుకోబోయింది, చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది అని చెప్పేసి ఎస్ఐ చెప్పగానే ఇక అప్పుడే వంశీ అయితే అంకుల్ అదంతా నమ్మద్దు, నేను అలాంటి వాడిని కాదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇదంతా చెప్పాల్సింది నువ్వు కాదు వంశీ, ఆ అమ్మాయి చెప్పాలి, ఇది నిజమో కాదో, అయినా ఇది నిజమో అయితే పరిస్థితులు వేరేలా ఉంటాయి అని చెప్పేసి ఇక శరత్ చంద్ర హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే ఇక్కడ హాస్పిటల్లో గగన్ని చూసి వీడేంటి ఇక్కడున్నాడు అని చెప్పేసి అనుకుంటాడు. ఇక శరత్ చంద్ర అయితే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి వివరాలన్నీ అడిగి తెలుసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక అక్కడే ఉన్న గగన్ దగ్గరికి వచ్చి నన్ను క్షమించు గగన్, నువ్వు చేసిన పని కరెక్టే, నువ్వు ఈ పెళ్ళి ఆపేయమంటే ఎందుకు అనుకున్నాను కానీ వాడు ఇలాంటి వాడు అని నేను అనుకోలేదు అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్తూ ఉంటే ఇక పక్కనే ఉన్న అపూర్వ అయితే ఏంటి బావా నువ్వు ఆ అమ్మాయి చెప్పేదంతా నమ్ముతున్నావా, ఇదంతా వీడు కావాలని ఆ అమ్మాయి చేత చేపిస్తున్న నాటకం బావా, ఈ పెళ్ళి ఆపాలని చెప్పే ఇదంతా చేయిస్తున్నాడు అని చెప్పేసి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే చాలు ఆపు అపూర్వ, నువ్వు సంబంధం తీసుకొస్తే మన ఇందుకి మంచి సంబంధం తెచ్చావు, ఈడి జోడు బాగుంది అని పెళ్ళికి ఒప్పుకున్నాను కానీ ఇలాంటి వాడిని తీసుకొస్తావని నేను అనుకోలేదు, అయినా పెళ్లి సంబంధం తెచ్చే ముందు వాడు ఎలాంటి వాడో చూడాల్సిన అవసరం లేదా, ఇంకా నయం పెళ్ళికి ముందే ఇందు జీవితం నాశనం అవ్వకుండా నిజం బయటపడింది, అదే పెళ్లి తర్వాత అయితే ఏం చేసేవాళ్ళం అని చెప్పేసి శరత్చంద్ర అపూర్వని అంటూ ఉంటాడు.
ఇక అపూర్వ అయితే ఏంటి బావ ఇది, అతను అలాంటి వాడు కాదు, నాకు చాలా రోజుల నుంచి తెలుసు, వీడే ఇదంతా నాటకం ఆడిస్తున్నాడు అని చెప్పాను కదా అని చెప్పేసి అంటే ఇక శరత్చంద్ర ఏమో గగన్కి నాటకం ఆడించాల్సిన అవసరం ఏముంది, అలా నాటకం ఆడించేవాడే అయితే వంశీ ఇందుని హోటల్ రూమ్కి తీసుకెళ్ళినప్పుడే వాడిని కొట్టేవాడు కాదు కదా, తనకే అవసరం లేదు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోబోతుంటే ఇక అప్పుడే గగన్ అయితే ఒక్క నిమిషం, ఇంకొకసారి పెళ్లి సంబంధం కుదుర్చుకునేటప్పుడు వాడు ఎలాంటి వాడు, మంచివాడా కాదా అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించిన తర్వాతే పెళ్లి సంబంధం నిర్ణయిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇక గగను చెప్పేశాడు. తర్వాత ఏమో శరత్చంద్ర కోపంగా ఉండటంతో ఇక అపూర్వ ఏం చెప్పలేక ఇక తన మనసులో అయితే వీడేంటి వెధవ ఇలా దొరికిపోయాడు, ఇలాంటి వెధవకిచ్చి ఇందుని పెళ్లి చేస్తే జీవితాంతం ఇక ఆ కృష్ణప్రసాద్ ఈ గగన్ గాడి మీద సాధించవచ్చు, ఒక అస్త్రంలా ఇందుని వాడుకోవచ్చు అనుకుంటే వీడు ఇలా అడ్డంగా దొరికిపోయాడు, పనికి మాలిన వెధవ, నా ప్లాన్ అంతా పాడు చేశాడు అని చెప్పేసి అపూర్వ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.